వీడియోనైతే అస్సలు మిస్ కావద్దు, వీడియో అంతా చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఈ పిల్లలు అయితే డాన్స్లు ఇరగదీసేస్తాండ్రు. దేవుడు ఘట్టాలు అయితే అందరూ మోస్తూ ఉన్నారనమాట. మా యక్క ఘట్టం మోసి అలసిపోయి కూర్చుని పోయింది. ఇంకా దేవుడు ప్రసాదం భోజనాలు అనమాట. ఈ భోజనాల టైము చాలా చాలా బాగున్నాయి భోజనాలు అన్నీ కూడా. ఎంత ఎండలో జర్నీ చేయడం చాలా కష్టం. అక్క వాళ్ళ ఊరు అమ్మవారి పండగలకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. పండగలన్నీ చూసారు కదా, చాలా బాగుంటాయి. ఈ ఊర్లో ఈవెంట్స్ అయితే చాలా బాగా అవుతున్నాయి. ముగ్గుల పోటీలు కూడా సెకండ్ డే అయ్యాయి అనమాట. ఎంత ప్రశాంతమైన ఊరు, చాలా రోజుల తర్వాత చూశాను అనమాట. చుట్టూ చెట్లు, మనుషులు మాత్రం ఎవరు లేరు.
లక్కీ.
మ్యూజికల్ చైర్ అయిపోయింది కదా, ఆ తర్వాత పిల్లలు అయితే డ్యాన్స్ ఇరగదీస్తారనమాట. ఇదిగోటి మన బాబు కూడా ఇక్కడ వేసేస్తూ ఉన్నాడు ఈ బ్లూ షర్ట్ వేసుకొని. పాప అయితే అక్కడ డ్యాన్స్ ఇరగదీసి. ఉదిత్ అయితే ఈసరికి అవుట్ అయిపోండి, ఇంకా లెగాల్సిందని లేపేస్తూ ఉన్నారు. మళ్ళీ దొంగలాగా వెళ్ళి మళ్ళీ జాయిన్ అయిపోయాడు అనమాట గేమ్కి. చూడండి మళ్ళీ ఆడుతున్నాడు.
Shot, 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 shot.
ఈ పిల్లలు డ్యాన్స్లు ఒక్కలాగా వేయడం లేదు. పొద్దున్న ఈవినింగ్ అయితే ఇలా దేవుడు తిప్పుతూ ఉంటారనమాట. దేవుడు ప్రతిరోజు ఇలా 5 డేస్ మొత్తం చేస్తారు. ఘటాలు అయితే పొద్దున్న కొందరు, ఈవినింగ్ కొందరు అలా మోస్తూ ఉంటారు. మా అన్నది అయితే రేపు, ఇంక రేపు మేము మా అక్క వాళ్ళ తరపు నుండి అయితే ఘటాలు పట్టుకోవాల్సిందే. ఇది ఈవినింగ్ టైం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మన టర్న్ వచ్చింది. మా అక్క అయితే ఫస్ట్ మోస్తాను, తర్వాత నేను మా అమ్మ అందరం కూడా పట్టేసారు. ఇదే ఆ ముత్యాలమ్మ తల్లి గుడి అనమాట. చాలా మహిమ గల దేవుడు. తల మీద ఇలా దేవుడిని పట్టుకొని చాలా రోజులు అయిందనమాట.
పండగలు కదా, భోజనాల కోసం తెచ్చుకున్న తప్పెళ్ళు అన్నీ అనమాట. ఇది మా అక్క వాళ్ళ నుండి వేరే వీధి అనమాట. ఆ వీధిలో ఇలా వంటలు అవి చేసుకుంటారు. ఆ వీధి కలిసిపోయాము. అక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కూర్చున్నాము.
ఈ ముగ్గు అయితే మనం వేసిందని చూసేయండి.
నెక్స్ట్.
వీళ్ళైతే దేవుడు పడకపోయినా సరే పడినట్టుగా గొప్పగా డ్యాన్స్లు అయితే వేసేస్తూ ఉన్నారు. చూసేయండి, అస్సలు మిస్ కావద్దు, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి.
భోజీ.
భోజనాలు అయితే చాలా బాగున్నాయి. మా అక్క వాళ్ళ బాబు అయితే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు వీడియో తీస్తున్నాం. అందరు కలిసి భోజనం చేస్తున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత ఇలా స్కూల్లో కూర్చొని తినడం వల్ల మంచి చక్కటి భోజనాలు, పాయసము, పులిహోర, ఇంకా దద్దోజనం అన్నీ కూడా ఉన్నాయి. చాలా చాలా టేస్టీగా వండారనమాట. పండగల రోజు ఇలా వండి చాలా హ్యాపీ.
ఒకటి రెండోది పెద్దవాళ్ళు.
జూనియర్.
చిన్నారికి సపరేట్ ప్రైజ్ మనీ, పెద్దవాళ్ళకు వేరే ఉంటుంది. 45 నిమిషాలకి క్లోజ్ చేయబడును.
ఇదైతే మనం వేసిన ముగ్గేని చూడండి. అందరు కలిసి కలర్స్ వేసేస్తున్నాము. వాళ్ళు వచ్చినప్పుడు లేసిపోతాము, ఎందుకంటే ఇద్దరు మాత్రమే పార్టిసిపేట్ చేయాలి, ఎక్కువ మంది చేయకూడదు. ఏదో అలా ముగ్గు వేసేస్తే పాప ఇచ్చాను. ఇదైతే పాప పేరుతో పాప వేసిందని అయితే చెప్పేస్తున్నాం. చూడాలి ఏం గిఫ్ట్ ఇస్తారనేది. కలర్ కంప్లీట్ కూడా అవ్వలేదు, వాళ్ళు టైం అప్ అని చెప్పేశారనమాట. సగం కలర్తోనే అలా వదిలేసాము. ఇంకా పాప ముగ్గే కదా, ఎలా అలా ఉన్నాయి అనేసి. సో నచ్చిందా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
జడ్జీలు రెడీగా ఉండాలి. జడ్జీల నిర్ణయమే.
వేసలే.
నడుము నొప్పి వస్తుంది.
దయచేసి.
బాగుంది, పోన్లే, ప్రైజ్ రా. ఊరు పదండి. సవరూరు నుండి వచ్చేస్తాను అన్నమాట. బాగా వస్తుంది.
పార్ట్ 2 వీడియోని అయితే అస్సలు మిస్ కావద్దు. ఇంకా మంచి మంచి ఎంటర్టైన్మెంట్స్ అయితే అందులో ఉన్నాయి. చాలా చాలా బాగుంటుంది అనమాట. మేకలు ఇవి అవి అన్నీ ఉంటాయి. సో చూసేయండి తప్పకుండా. ఇది నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.